హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మా అమ్మమ్మ మా ఇంటికి వచ్చారనమాట. యాక్చువల్లీ చాలా మంత్స్ అయింది మా అమ్మమ్మ ఇంటికి వచ్చి. సో ఈరోజు వచ్చారు. మా అమ్మమ్మ రాగానే మా జాక్సీ రిసీవ్ చేసుకుంది. మా జాక్సీతో పాటు ఇంకొకరు కూడా బాగానే రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళెవరో మీరే చూడండి. అదే వైట్ ర్యాబిట్ అనమాట. అమ్మమ్మకి చెప్పామన్నమాట, వచ్చేటప్పుడు కోడిపిల్లని కూడా తీసుకొని రా, జాక్సీ కొంచెం ఆడుకుంటుంది సరదాగా అనేసి చెప్పాము. సో వచ్చేటప్పుడు బ్యాగ్లోనే పెట్టుకొని తీసుకొచ్చింది. యాక్చువల్లీ వచ్చాక జరిగిన జోక్ ఏంటంటే, ఆటోలోని మా అమ్మమ్మ వచ్చేటప్పుడు ఆటో డ్రైవర్ వాళ్ళు అడిగారంట, ఏంటమ్మా కోడిపిల్ల సౌండ్ వస్తుంది ఎక్కడుంది అని అడిగితే, ఇలా బ్యాగ్లో పట్టుకెళ్తున్నానండి అని చెప్పిందంట. చెప్తే ఆయన అన్నారంట, దేనికమ్మా అంటే, మా మనవరాలు తీసుకురమ్మంది బాబు అని చెప్పిందంట. అదేంటమ్మా అది తీసుకెళ్తున్నావు, కనీసం బొమ్మలైనా తీసుకెళ్ళాలి కదా అంటే, లేదు బొమ్మలు కాదంట, వాళ్ళకి ఇదే కావాలంట కోడిపిల్ల అని చెప్పింది. అయితే నవ్వుకున్నాము. నేనేనా చిన్నపిల్లని అనుకొని చాలా నవ్వుకున్నాను అనమాట. సరే ఇంటికి వచ్చిన తర్వాత కోడిపిల్లతో బాగానే ఆడుకున్నది మా జాక్సీ. తర్వాత మా ర్యాబిట్స్ కోసం అయితే గ్రీన్ గ్రాస్ తెచ్చింది. ఎందుకంటే మన టౌన్లోని మనకి గ్రీన్ గ్రాస్ అంతగా దొరకదండి. సో అందుకే పల్లెటూరు నుంచి కదా వచ్చినప్పుడు తీసుకొని రమ్మన్నాం మా ర్యాబిట్స్కి. తీసుకొచ్చిందనమాట. తీసుకొచ్చాక ర్యాబిట్స్కి పట్టుకెళ్ళి నేను పెట్టాను. పెట్టినప్పుడు అవి చాలా హ్యాపీగా తిన్నాయన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి అవి సెకండ్ టైం పుట్టాయి కదండి బేబీస్, అవి పుట్టినప్పటి నుంచి వాటికి అసలు గ్రాస్ పెట్టలేదు. ఫస్ట్ టైం పుట్టిన బేబీస్కి అయితే పెట్టాము, ఇలానే అమ్మమ్మ తెస్తే పెట్టామన్నమాట. బట్ సెకండ్ టైం పుట్టిన వాటికి అసలు పెట్టలేదన్నమాట. అందుకే అమ్మమ్మని తీసుకొని రమ్మంటే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత వాటికి పెడదామన్న గ్యాప్లోనే మా జాక్సీనా వైట్ ర్యాబిట్ చూసారా ఎలా ఫైట్ చేసుకుంటున్నాయో. ఆల్రెడీ రెండిట్లి ఫైట్ నేను యూట్యూబ్లోని మన ఛానల్లోనే షార్ట్స్లో పెట్టాను ఒక వీడియోలోని. ఒకసారి ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. మా ర్యాబిట్ వినా మా జాక్సీవి ఫైటింగ్ స్కిల్స్ అనమాట. నెక్స్ట్ ఇగో మా ర్యాబిట్స్కి అయితే నేను పెట్టేశాను. మా ర్యాబిట్స్ అయితే చాలా హ్యాపీగా తిన్నాయి. అండ్ ఇప్పటి వరకు మన వీడియోస్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, లైక్ చేయలేదో ప్లీజ్ do subscribe అండి. అండ్ మీ సపోర్ట్ మాకు కావాలి. Thank you so much for subscribing our channel అండి. Please do like the video. Bye.